Hi, this is Priya. Welcome to TADA media news. Kamareddy జిల్లా కేంద్రంలోని పశ్చిమ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న శ్రీ సంకష్టహర మహాగణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా విద్యా గణపతి వద్ద శుక్రవారం రాత్రి 8 గంటలకు విద్యార్థులకు అఖండ విద్యా ప్రాప్తి కోసం పుస్తక పూజ, 1100 పెన్నులతో అర్చన కార్యక్రమం ఉంటుంది అని ఆలయ ప్రధాన అర్చకుడు సంపత్ కుమార్ శర్మ, ఆలయ కమిటీ చైర్మన్ మంచి రవి తెలిపారు. ఈ నెల 16 వరకు ప్రతినిత్యం ప్రత్యేక పూజలు జరుగుతాయి అని చెప్పారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై గణనాథుని కృపకు పాత్రలు కావాలి అని కోరారు.
సమానాయ నమః. సపరివార విద్యాగణపతి జ్ఞాన సరస్వతి ప్రీత్యర్థే యథాశక్తి అనేక విధ ఫల నివేదనం సమర్పయామి. గజానన భగవానికి. అంతా నమస్కారం చేసుకోండి. గణపతి లడ్డూలు, పళ్ళు అన్ని నైవేద్యం ఇచ్చిన భావన చేసుకోండి. జ్ఞానినే నమః. శ్రీ మాయాయుక్తాయ నమః. శ్రీ బ్రహ్మిష్ఠాయ నమః. శ్రీ భయవర్జితాయ నమః. శ్రీ ప్రమత్త దైత్య భయాయ నమః. శ్రీ వ్యక్తమూర్తయే నమః. శ్రీ అమూర్తకాయ నమః. శ్రీ పార్వతీ శంకరోత్సంగ ఖేళనోత్సవ లాలనాయ నమః. శ్రీ సమస్త జగదాధారాయ నమః. శ్రీ వరమూషక వాహనాయ నమః. శ్రీ పృష్ఠస్తుతాయ నమః. శ్రీ శ్రీ దూర్వాబిల్వప్రియాయ నమః. శ్రీ కాంతాయ నమః. శ్రీ చర్మధారిణే నమః. శ్రీ పాపహారిణే నమః. శ్రీ కృతాగమాయ నమః. శ్రీ సమాహితాయ నమః. శర్వాయ నమః. శ్రీ బ్రహ్మవిత్తమాయ నమః. శ్రీ కాలాయ నమః. శ్రీ గ్రహపతయే నమః.
శ్రీ కామినే నమః. శ్రీ జ్ఞానినే నమః. శ్రీ మాయాయుక్తాయ నమః. శ్రీ బ్రహ్మిష్ఠాయ నమః. శ్రీ భయవర్జితాయ నమః. శ్రీ ప్రమత్తదైత్యభయాయ నమః. శ్రీ వ్యక్తమూర్తయే నమః. శ్రీ అమూర్తకాయ నమః. శ్రీ పార్వతీ శంకరోత్సంగ ఖేళనోత్సవ లాలనాయ నమః. శ్రీ సమస్త జగదాధారాయ నమః. శ్రీ వరమూషక వాహనాయ నమః. శ్రీ హృష్టస్తుతాయ నమః. శ్రీ సౌమ్యాయ నమః. శ్రీ భక్తకాంక్షితదాయకాయ నమః. శ్రీ
మంగళం వినాయకాయ మంగళం, వినాయకాయ మంగళం.
అచ్యుతాయ నమః. శ్రీ మునిస్తుత్యాయ నమః. శ్రీ భక్తవిఘ్ననాశినే నమః. శ్రీ ఏకదంతాయ నమః. శ్రీ చతుర్బాహవే నమః. శ్రీ శక్తి సంయుతాయ నమః. శ్రీ చతురాయ నమః. శ్రీ లంబోదరాయ నమః. త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. విద్యాగజానన భగవానికి. సమానాయ నమః. సపరివార విద్యాగణపతి జ్ఞాన సరస్వతి ప్రీత్యర్థే యథాశక్తి అనేక విధ ఫల నివేదనం సమర్పయామి. గజానన భగవానికి. అంతా నమస్కారం చేసుకోండి. గణపతి లడ్డూలు పళ్ళు అన్ని నైవేద్యం ఇచ్చిన భావన చేసుకోండి. శ్రీ మునిస్తుత్యాయ నమః. శ్రీ భక్త విఘ్ననాశినే నమః. శ్రీ ఏకదంతాయ నమః. శ్రీ చతుర్బాహవే నమః. శ్రీ శక్తి సంయుతాయ నమః. శ్రీ చతుర్.